బేతంచెర్లలోని పాఠశాలకు ఆట వస్తువులు పంపిణీ. మంగళవారం పట్టణంలోని స్థానిక మెయిన్ ప్రాథమిక పాఠశాలకు MLA కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సహకారంతో క్రీడా కిట్లను పంపిణీ చేసినట్లు తెలుగు యువత నాయకుడు వంశీకృష్ణ తెలిపారు. పాఠశాలలో విద్యార్థులు చదువుతో పాటుగా ఆటల్లో ప్రతిభను గుర్తించడానికి ఈ ఆట వస్తువులు ఎంతగానో ఉపయోగపడతాయని పాఠశాల హెచ్ఎం లక్ష్మణ్ నాయక్ తెలిపారు. MLA కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, మాజీ MLA కోట్ల సుజాతమ్మ పిల్లలకు క్రీడా వస్తువులు లేవని చెప్పగానే వారి యొక్క సహకారంతో ఈరోజు అందించామని, విద్యార్థులు చదువుతో పాటుగా ఆటల్లోనూ రాణించి కన్న తల్లిదండ్రులకు, పుట్టిన ఊరికి మంచి పేరు తీసుకొని రావాలని తెలుగు యువత నాయకుడు విద్యార్థులకు సూచించారు.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మెయిన్ ఈరోజు మరి మా ఎస్ఎంసి కోఆపరేటివ్ సభ్యులు పి వంశీకృష్ణ గారు విద్యార్థి మీద ఉన్న ప్రేమతో వారికి ఆట వస్తువులు మేము అడగగానే స్పందించి మాకు పాఠశాలకు ఇవ్వడం జరిగింది. వారికి మా పాఠశాల పక్షాన, మా ఉపాధ్యాయుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంపీపీఎస్ మెయిన్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు స్పోర్ట్స్కి సంబంధించి ఆడుకోవడానికి మెటీరియల్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారనే విషయం హెచ్ఎం గారి ద్వారా మా దృష్టికి తీసుకొచ్చారు. మేము MLA కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము. వెంటనే కోట్ల సుజాతమ్మ గారు స్పందించి వారంలోగా పిల్లలకు స్పోర్ట్స్ మెటీరియల్ అందించడం జరిగింది. దీనికి గాను పిల్లల తరపున, స్టాఫ్ తరపున కోట్ల సుజాతమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ఎన్నో రోజులుగా స్పోర్ట్స్ మెటీరియల్ లేక ఆటలకు దూరం అయ్యారని పూర్వ విద్యార్థి వంశీకృష్ణకు పాఠశాలను సందర్శించినప్పుడు అడగగానే వెంటనే అతను మేము మీ పాఠశాలకు అందజేస్తామని చెప్పి చాలా కొద్ది కాలంలోనే వారు పిల్లలు ఆడుకోవడానికి ఈ మెటీరియల్ అందజేయడం జరిగింది. ఈ పాఠశాలకు స్పోర్ట్స్ మెటీరియల్ అందజేసిన వంశీకృష్ణ గారికి మా పాఠశాల విద్యార్థుల తరపున, మా ఉపాధ్యాయ బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Telugu యువత నాయకుడు వంశీ విద్యార్థులతో కాసేపు క్రికెట్ ఆడారు.
జరుగు, వెనక్కి జరుగు. బాబా, పక్క జరగమ్మా.
చాలా ఊపుతున్నావా? ఏ వికెట్ కొడుతున్నారు నువ్వు. చిన్నగా ఊపు, కొట్టకూడదు గట్టిగా. ఇదే. ఏయ్. ఏ పక్కవా పక్కవా నా எல்லாரும் మిమ్మల్ని.
ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుడు కృష్ణారెడ్డి, యువకులు గణేష్, నవీన్, ఇద్రుస్, ఆరిఫ్, మధు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.